ఆంధ్రప్రదేశ్లో చాలామంది నిరుద్యోగుల్లో ఆశలు రేగుతున్నాయి. ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూసే వాళ్ళ కళ్ళ ముందు ఒక అద్భుతమైన స్వప్నం అయితే కనిపిస్తోంది. అది స్వప్నంగానే ఉంటుందా, నిజంగా మారుతుందా అనేది భవిష్యత్తు తేల్చాలి. ఎందుకంటే ఎప్పటికిప్పుడైతే ఏది సాధ్యం కాదు, ఎప్పటికిప్పుడైతే ఏది అవ్వదు. పరిశ్రమలు వచ్చేస్తున్నాయి, భారీ పరిశ్రమలు వచ్చేస్తున్నాయి, భారీ ఉద్యోగాలు వచ్చేస్తాయి, భారీగా ఉపాధి అవకాశాలు వచ్చేస్తాయి. స్థానికేతలకు కూడా ఒక ప్రాంతంలో సపోజ్ ఒక కడప ప్రాంతంలో పరిశ్రమ వస్తుంది, ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేస్తాయి. కర్నూలులో వస్తుంది, ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉద్యోగాలు, గుంటూరులో వస్తాయి, ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఖచ్చితంగా ఈ మాట చెప్తారు. ఇప్పుడు టీసీఎస్ వచ్చేస్తుంది వైజాగ్లో, మొత్తం ఇంకా IT ఉద్యోగాలు అందరికీ, ఇంజనీర్లు అందరూ, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ అక్కడికి వెళ్ళిపోవచ్చు, టీసీఎస్లో జాయిన్ అయిపోవచ్చు, ఉద్యోగాలు వచ్చేస్తాయి. కానీ ఎప్పుడు ఇవన్నీ? ఇప్పుడుకిప్పుడైతే కాదు, టైం పడుతుంది. రెండేళ్ళు పడుతుందా, మూడేళ్ళు పడుతుందా, నాలుగేళ్ళు పడుతుందా, ఐదేళ్ళు పడుతుందా తెలియదు. నాలుగేళ్ళలోపు వస్తే ఓకే, నాలుగేళ్ళు దాటితే మళ్ళీ ప్రభుత్వం మారితే, ఒకవేళ మారకపోతే ఓకే, హ్యాపీ. వీళ్ళందరికీ ఉద్యోగాలు రావడం కంటే ప్రభుత్వం ఏముంది, పైన ఎవరున్నా ఒకటే, Jagan ఉన్నా ఒకటే, Chandrababu ఉన్నా ఒకటే, Lokesh ఉన్నా ఒకటే, Pawan కళ్యాణ్ ఉన్నా ఒకటే. ప్రజలకు మంచి జరగాలి. ఎవరు వచ్చినా సరే, ఎవరున్నా సరే ప్రజలకు మేలు చేసి ఏ ముఖ్యమంత్రి అయినా ఓకే, హ్యాపీ, మనకు ప్రాబ్లం ఏం లేదు. మనకి ఈ మంత్రే ఉండాలి, ఈ సీఎంఏ ఉండాలి, ఆ సీఎం ఉండకూడదని రూల్ ఏం లేదు కదా. ఎవరుంటే ఏమైంది, ప్రజలకు మంచి జరగాలి, ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి, వచ్చినవి వెనక్కి పోకూడదు, వచ్చిన వాటిని కాపాడాలి ఎవరైనా సరే. మేము వచ్చాం, వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు తెచ్చినవి మేము తీసేస్తాం, మేము వచ్చాం మేము మళ్ళీ తెస్తాం అంటే కనుక మధ్యలో సఫర్ అయ్యేది ప్రజలే. ఒక్కసారిగా వాళ్ళ ఆశలన్నీ కూడా ప్యాక్ మేడల్లో కూలిపోతాయి. ఇప్పుడు అదే ఇప్పుడు కాకపోతే తాజాగా Lokesh గారు చెప్తున్నది ఏంటి అంటే తొంభై ఒక్క పెద్ద కంపెనీలు రాబోతున్నాయట. నిజంగా ఈ కంపెనీలు వస్తే కనుక ఇప్పటికే దీనికి సంబంధించి చర్చలు జరిపారు. ఈ కంపెనీలు పెట్టుబడుల ఉద్యోగాల కల్పనపై కూడా సమీక్షించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిన ఈ కంపెనీలన్నింటినీ త్వరితగతిన అనుమతులు మంజూరు చేయాలి అని చెప్పి IT శాఖను ఆదేశించారు. ప్రతి పెద్ద కంపెనీకి ఒక నోడల్ అధికారిని నియమించాలి అనేది, యూనిట్లు వేగవంతంగా స్థాపించేలాగా యంత్రాంగం చర్యలు చేపట్టాలని కూడా చెప్పారు. రాబోయే ఐదేళ్లలో IT electronics రంగాల్లో ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర ఆర్థికాభివృద్ధిలో IT electronics ఉద్యోగులు కీలక భూమిక వహిస్తారు. IT కంపెనీలకు చెల్లించాల్సిన ప్రోత్సాహకాలను తక్షణమే ఇవ్వాలి. అలాగే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాట్లను కూడా వేగవంతం చేయాలి. విశాఖ నగరాన్ని IT హబ్గా వేగంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు కూడా రూపొందించాలి అనేది అధికారులకు ఆదేశించారట మంత్రి నారా Lokesh. వాస్తవానికి నిజంగా ఇవన్నీ కనుక అనుకున్న అనుకున్నట్టు జరిగిపోతే ఇమీడియట్గా వచ్చేస్తే తొంభై ఒక్క కంపెనీలు అంటే మాటల. ఓకే, ఈయన అన్నట్టు ఐదు లక్షల ఉద్యోగాలు రాకపోయినా ఒక రెండు లక్షల ఉద్యోగాలు వచ్చినా చాలు. కానీ వీళ్ళ టార్గెట్ ఏంటంటే మొత్తానికి ఈ హయాంలో, ఈ టర్మ్లో, ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు. అలా చూసుకున్న ఏడాదికి ఒక నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఐదు నాలుగు ఇరవై, ఒక ఏడాది అయిపోయింది. ఇక నాలుగేళ్ళు ఉంది. ఈ నాలుగేళ్లలో ఏడాదికి ఐదు లక్షలు ఇస్తేనే ఉద్యోగాలు వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అవుతారు. పోనీ ఇరవై లక్షలు కాదు, పది లక్షలు ఇచ్చినా చాలా వరకు హ్యాపీ. మరి ఏం జరుగుతుందో చూద్దాం.